బుజ్జి వాళ్ళ అమ్మ తిడుతుందని, ఇక మైత్రి రకరకాల నేరాలు చెప్పిందని ఊరిపేట పాపం తన చెల్లెల్ని పట్టుకుని ఉంటే, ఇక రమ్య వచ్చి బా బుజ్జిని ఇలా ఇంటికి తీసుకెళ్తుంది. ఈలోపు భానుమతి జమీందారు వాళ్ళ ఇంట్లోనే ఆ, ఈ ఆరాధ్య ఉంటోందన్న విషయం తెలుసుకుంటుంది. కానీ అప్పుడు జమీందారు ఆదికేశవ, ఇప్పుడు జమీందారు మైత్రి కదా. సరే జ- ఆ విషయం తెలియక మైత్రి ఇంటికి వస్తుంది అనమాట. ఎవరు? ఈ భానుమతి. వచ్చేసరికి మైత్రి అంటుంది, ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చారు అంటే, నేను ఒక ఆరాధ్యం చెప్పుకుంటా నేను ఫ్యాక్టరీ పెడదామని వచ్చాను, నాకు వెయ్యి ఎకరాలు కావాలి, ఆ వెయ్యి ఎకరాల్లో మీకు కమిషన్ ఇస్తాను అంటే ఈ మైత్రి చాలా డబ్బులు వస్తాయి, అటు రైతుల్ని ఇటు దీన్ని ఇద్దరిని కూడా ఇచ్చేయచ్చు అని చెప్పేసి సరే అని డీలింగ్కి ఒప్పుకుంటుంది. ఈలోపు బుజ్జికి నువ్వు చెల్లితో కలిసి ఉండడానికి వీల్లేదని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది. కానీ బుజ్జి పాపం బెంగ పెట్టుకుంటాడు. ఈలోపు భోజనం చేస్తుంటే అప్పటికి కూడా తెలీదు జమీందార్ మారాడని. మీ వారేరి మీ వారేరి జమీందార్ ఎవరు అంటే నేనేనండి జమీందార్ని అంటుంది. కానీ ఆదికేశవ పాత రోజుల్లో జమీందార్ ఇప్పుడు మారిందన్న విషయం తనకు తెలియదు. ఈలోపు షాక్ అవుతుంది అనమాట. ఇదేంటి లేడీ జమీందార్ అంటోంది, మగ జమీందార్ ఉండాలి కదా అని అనుకుంటూ ఉంటుంది. అయితే నే మేము నేను నా కొడుకే ఉంటాం ప్రస్తుతానికి ఇంట్లో అనగానే ఇంకా షాక్ అవుతుంది అనమాట. అయితే మరోవైపు ఏమవుతుందంటే నీలవేణి ఆ మల్లికని పట్టుకుని వచ్చి గొడవ పడ్డానికి సిద్ధపడుతుంది. ఎవరితో? మన మైత్రితో. ఈలోపు భానుమతి ఎవరు వచ్చింది అని అడిగితే పాత జమీందారు వాళ్ళ వాళ్ళ పిన్ని గారు వచ్చారండి, ఆ అందుకని వా ఆ వాళ్ళకిను వాళ్ళ ఆవిడని జమీందారు పాత జమీందారు గారి మా భార్యని మా అమ్మగారు తిట్టారు, అందుకని వచ్చేనట్టున్నారంటే ఈ లోపు వీళ్ళిద్దరు కో- దెబ్బలాడుకుంటూ ఉంటారు. నీలవేణి అంటుంది మైత్రితో, నువ్వు పిచ్చి పిచ్చిగా నా కోడలు జోలికి వస్తే ఊరుకునేది లేదు, ఏ తప్పు చేయకుండా నా కొడుకుని బయటికి గెంటేసావు, ఇది నీకు భావ్యమా అంటే ఈలో భానుమతి కిటికీలోని చూసేసరికి ఆ ఆరాధ్యగా పెంచుకుందాం అనుకున్న మల్లిక కనిపిస్తుంది. కనిపించి షాక్ అయిపోతుంది అనమాట. ఇక షాక్ అయిపోతే షాక్ అయిపోయి అనవసరంగా నేను వీళ్ళింటికి వచ్చాను, నేను వెళ్ళాల్సింది వాళ్ళ ఇంటికి, అనవసరంగా ఇక్కడికి వచ్చాను ఏంటి, రాంగ్ డైరెక్షన్లో వచ్చాను అనుకుంటుంది. అంటే ఫస్టే కనుక ఆదికేశవ ఇంటికి వెళ్ళిపోతే హ్యాపీగా ఉండేది, కానీ అలా వెళ్ళలేదు కదా. ఇక ఎలాగైనా సరే ఇక్కడి నుంచి తప్పించుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళాలని అనుకుంటూ ఉంటుంది అనమాట.